ఊహించుకున్నాడు. ఎవడు? నిజాం అలీ ఖాన్. ఏం చేశాడు అంటే, నేను పోషించలేను నాకు చెప్పి ఏం చేశాడు, అరే నువ్వు ఏదైతే నాకు గిఫ్ట్ ఇచ్చినావో, ఏవైతే నాకు గిఫ్ట్ ఇచ్చినావో కదా ఈ నాలుగు ప్రాంతాలు తిరిగి మళ్ళీ నువ్వే తీసుకో. ఏంటి నువ్వు ఇచ్చినటువంటి గిఫ్ట్ గా ఇచ్చినటువంటి బహుమానంగా ఇచ్చినటువంటి కడప, కర్నూలు, అనంతపూర్, బళ్ళారి ఈ నాలుగు ప్రాంతాలు మళ్ళీ ఏం చేస్తావు, తిరిగి నువ్వే తీసుకో, వాళ్ళని నువ్వే పోషించుకోరా బాబు అని చెప్పి గాడి అని చెప్పి నిజాం అలీ ఖాన్ ఏం చేసిండు, తిరిగి బ్రిటిష్ వారికి ఇచ్చిండు. కానీ దీన్ని ఏమంటారు అని అంటే ఇక్కడ ఇంపార్టెంట్ చూడండి, తిరిగి ఇవ్వడం వల్ల, తిరిగి ఇచ్చినప్పుడు ఎట్టిస్తున్నాడు సారు? ఈసారి తిరగలడు. ఈసారి ఏం చేస్తున్నాడు అంటే దత్తత ఇస్తున్నాడు. ఈ నాలుగు మొత్తానికి ఏంటే ఏమిస్తున్నాడు, అరే దత్తత తీసుకోరా అంటే దత్తత అంటే తెలుసు కదా, కొడుకులో కూతురు దత్తత తీసుకుంటారు చూసినావు అట్లా. ఆ టైంలో నిజాం అలీ ఖాన్ బ్రిటిష్ వారికి ఏం చేస్తున్నాడు, ఈ నాలుగు మండలాల్ని అంటే ఈ నాలుగు ప్రాంతాల్ని కడప, కర్నూలు, అనంతపూర్, బళ్ళారి ఈ నాలుగు ప్రాంతాల్ని సార్కి గిఫ్ట్ గా ఇస్తాడు. ఎవరు? నిజాం అలీ ఖాన్. గిఫ్ట్ గా కాదు, దత్తత గా. ఓకే, దీన్ని ఏమంటారు తెలుసా చరిత్రలో? దత్త మండలాలు అని అంటారు. దత్త మండలాలు అంటే ఇవి గుర్తుపెట్టుకోండి. ఉత్తర సర్కార్లు అంటే 5, దత్త మండలాలు అంటే 4. ఇది ఇంపార్టెంట్ అండి. దత్త మండలాలు. నిజాం అలీ ఖాన్ ఎప్పుడైతే తిరిగి బ్రిటిష్ వారికి ఇచ్చినప్పుడు అవేమైనాయి? దత్త మండలాలు. కానీ బ్రిటిష్ వాడు నిజాంకి ఇస్తే దత్త మండలాలు అయినాయా, లేకపోతే నిజాం బ్రిటిష్ వారికి ఇస్తే దత్త మండలాలు అయినాయా? బ్రిటిష్ వాడు ఇచ్చినప్పుడు అది గిఫ్ట్, ఓకేనా, అంటే బహుమానంగా ఇచ్చాడు. కానీ నిజాం అలీ ఖాన్ బ్రిటిష్ వారికి ఇచ్చేటప్పుడు ఏమైనా అంటే ఇవి దత్తతగా ఇస్తున్నాడు, దత్త మండలాలుగా పేరుందాయి. అంటే ఈ ఒడంబడిక ద్వారా ఖర్చు భరించలేనటువంటి నిజాం సైన్య సహకార ఒప్పందాన్ని తిరస్కరించి ఏం చేశాడు, తనకిచ్చిన నాలుగు ప్రాంతాలను కూడా తిరిగి ఏం చేశాడు, ఆంగ్లేయులకి, బ్రిటిష్ వాళ్ళకి, తెల్లోళ్ళకి ఏం చేశాడు, తిరిగి ఇచ్చేశాడు. ఎవరు? నిజాం అలీ ఖాన్. అయితే దీంతో ఈ నాలుగు ప్రాంతాలు ఏమన్నారు? దత్త మండలాలు. గుర్తుపెట్టుకోండి, నాలుగు ప్రాంతాలను ఏమన్నారు అంటే దత్త మండలాలు. దత్త మండలాలు. ఈ దత్త మండలాల్లో ప్రధానమైనటువంటి ఈ నాలుగిట్లో ప్రధానమైన కేంద్రం ఏంటంటే అతిపెద్దది ఏంటంటే ఇది గుర్తుపెట్టుకోండి, అనంతపురం. ఓకేనా? ఈ దత్త మండలానికి ప్రధానమైనటువంటి కేంద్రం ఏంటంటే అనంతపురం అనేది ప్రధానమైనటువంటి కేంద్రం. సరే, ఈ నాలుగు ప్రాంతాలని ఏమంటారు? ఈ నాలుగు ప్రాంతాలని ఏమంటారు? దత్త మండలాలు అంటారు. కానీ ఇప్పుడు ఏమంటున్నాము అంటే రాయలసీమ.
ఈ నాలుగు ప్రాంతాలనే ఇప్పుడు ఏమంటున్నాము అంటే రాయలసీమ అంటున్నాం. ఓకేనా? రాయలసీమ అంటే ఎన్ని జిల్లాలు రా? నాలుగు. ఓకేనా? ఈ నాలుగే అవి. సరే, ఇంకొక విషయం, ఇంకొక బిట్ చెప్తే ఇక్కడ ఈ నాలుగు ప్రాంతాలకి రాయలసీమ అని అన్నది ఎవరు, పేరు పెట్టింది ఎవరు? ఓకేనా? కడప, కర్నూలు, అనంతపురం, బళ్ళారి ఈ నాలుగు ప్రాంతాలని చరిత్రలో ఏమన్నారుగా? రాయలసీమ అన్నారు. ఈ రాయలసీమ అంటే దత్తమండలాలే రాయలసీమగా పేరొందింది. ఈ రాయలసీమ అని పేరు పెట్టినటువంటి వ్యక్తి ఎవరు? గాడిచెర్ల హరి సర్వోత్తముడు, సర్వోత్తమ రాయుడు, సర్వోత్తమ రావు, గాడిచెర్ల సర్వోత్తమ రావు. ఇతను ఏమంటారు తెలుసా? ఇతనికి ఒక బిరుదు ఉంటుంది. ఏం బిరుదు తెలుసా? ఆంధ్ర తిలక్ అంటారు ఇతన్ని. ఆంధ్ర తిలక్ అని ఎవరిని అంటారంటే ఇతన్ని ఎవరిని? గాడిచెర్ల హరి సర్వోత్తమ రావు. ఈ గాడిచెర్ల హరి సర్వోత్తమరావు ఎవరు సార్ అని అంటే దత్త మండలాలకి రాయలసీమ అని పేరు పెట్టినటువంటి వ్యక్తి ఎవరంటే గాడిచెర్ల హరి సర్వోత్తమరావు. ఓకేనా? ఇతనికి గల బిరుదు ఏంటంటే ఆంధ్ర తిలక్ అని కూడా అంటారు. సరే, మొత్తానికి ఈ నాలుగు దత్త మండలాలు ఏర్పడ్డాయి. ఇంకొక బిట్ చెప్తామా? ఇక్కడే ఇంకొక బిట్ చెప్తాను. ఈ నాలుగు ప్రాంతాలు బ్రిటిష్ వారికి వచ్చాయి, అంతేనా? ఏమేమి? కడప, కర్నూలు, అనంతపురం, బళ్ళారి ఈ నాలుగు ప్రాంతాలకి బ్రిటిష్ వారు రావడంతో బ్రిటిష్ వారు ఏం చేశారు తెలుసా? ఈ నాలుగు ప్రాంతాల మీద ఒక కలెక్టర్ నియమిస్తారు. బ్రిటిష్ వాడు ఈ నాలుగు ప్రాంతాల మీద ఏం చేస్తున్నాడు? ఒక కలెక్టర్ నియమిస్తాడు. ఆ కలెక్టర్ పేరు ఏంటంటే Sir Thomas Munro. Sir Thomas Munro, Thomas Munro. ఇది ఇంపార్టెంట్ చూడండి. దత్త మండలాలకి మొదటి కలెక్టర్ ఎవరు అంటే sir Thomas Munro. Sir Thomas మన్రోని collector గా నియమిస్తారు. సరే, ఈ నాలుగు ప్రాంతాల్లో ప్రముఖమైనటువంటి కేంద్రం ఏంటని చెప్పాను? అనంతపురం అని చెప్పుకున్నాం. ఓకేనా? రైట్. ఇది ఏది సైన్య సహకార ఒడంబడికలో జరిగినటువంటి ఒక దుర్ఘటన లేకపోతే ఒక సంఘటన అని చెప్పవచ్చు. సరే, 18వ సంవత్సరం అంటే ఇదంతా కూడా ఎప్పుడు జరిగింది? ఇదంతా 98లో ఏం జరిగింది? 98లో ఏం జరిగింది చెప్పాను? సైన్య సహకార ఒప్పందం జరిగింది. సైన్య సహకార ఒప్పందం ఎన్ని సంవత్సరాలు జరిగింది తెలుసా? 1798 అయితే 1799, 98, 99 బాగానే జరిగింది. బాగానే జరిగి చేతులు ఎత్తేసింది ఎప్పుడు తెలుసా? 1800 సంవత్సరంలో చేతులు ఎత్తేస్తారు సార్. సార్ చేతులు ఎత్తేసింది ఎప్పుడు తెలుసా? 1800 సంవత్సరంలో. ఈ 1800 సంవత్సరంలోనే తిరిగి ఏం చేస్తున్నారు?
నిజాం అలీ ఖాన్ కడప, కర్నూలు, అనంతపురం, బళ్ళారి అనే ప్రాంతాలని 1800 సంవత్సరంలో దత్త మండలాలుగా దత్తత ఇచ్చేస్తారు. ఏ సంవత్సరంలో అంటే 1800, ఇది గుర్తుపెట్టుకోండి, 1800. ఒడంబడిక మాత్రం 1898, మళ్ళీ తిరిగి దత్త మండలాలుగా పేరు ఎప్పుడు అంటే 1800 సంవత్సరంలో. సరే, ఇక్కడ ఒక అంశం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే 1802వ సంవత్సరంలో ఒక సంఘటన జరుగుతుంది. 1802వ సంవత్సరంలో ఒక సంఘటన. ఆ సంఘటన ఏంటంటే కర్ణాటక నవాబు ఆధీనంలో రెండు రాజ్యాలు ఉన్నాయా? 1800 వరకు చెప్పుకున్నాం కదా, ఇప్పుడు 1802. 1802 ఏం జరుగుతుందంటే ఒక సంఘటన, కర్ణాటక నవాబు ఆధీనంలో, కర్ణాటక నవాబు ఆధీనంలో రెండు ప్రాంతాలు ఉంటాయి. ఆ రెండు ప్రాంతాలు ఏంటంటే చిత్తూరు, తర్వాత నెల్లూరు. చిత్తూరు, నెల్లూరు. ఓకే, 1802 సంవత్సరంలో జరుగుతున్న సంఘటన చెప్తున్నాను. నిజాం అలీ కాలంలో, నిజాం అలీ ఖాన్ కాలంలో 1802 సంవత్సరంలో జరుగుతున్న సంఘటన ఏంటంటే కర్ణాటక నవాబు ఆధీనంలో ఎన్ని ప్రాంతాలు ఉన్నాయి? రెండు ప్రాంతాలు. అదేంటి? చిత్తూరు, నెల్లూరు. ఈ చిత్తూరు, నెల్లూరు ప్రాంతాలని బ్రిటిష్ వారు ఆక్రమించుకుంటారు. బ్రిటిష్ వారు ఆక్రమించుకునేది ఏ ప్రాంతాలు ఆక్రమించుకున్నారంటే చిత్తూరు, నెల్లూరు. ఏ సంవత్సరంలో? 1802వ సంవత్సరంలో. ఎవరి దగ్గర నుంచి ఆక్రమించుకున్నారు? ఇప్పుడు నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా తెలుసా? మొత్తానికి మాత్రం బ్రిటిష్ వారు ఏం చేశారు? ప్రాంతాలు ఉత్తర సర్కారును ఆక్రమించారు. ఉత్తర సర్కారులు ఎన్ని కోల్పోయారు? 5 ప్రాంతాలు ఆక్రమించారు. అంటే నిజాం దగ్గర నుంచి 5 పోయినాయి. మరాఠా యుద్ధం చేసి ఎన్ని కోల్పోయాడు? 5 కోల్పోయాడు. ఎన్ని? 15. దత్త మండలాలు కోల్పోయాడు. ఎన్ని? 4. మళ్ళీ ఇక్కడ ఏం చేసి కర్ణాటక నవాబు చేతిలో 2 ఉన్నాయి. ఆ 2 ఎన్ని మొత్తం? 16 ప్రాంతాలు. ఇంకా సారికి ఎన్ని ఉన్నాయి అంటే అత్యధికంగా వచ్చే ఆదాయం కలిగిన ప్రాంతాలే నిజాం ఏమైపోతున్నాడు? కోల్పోతూ వస్తున్నాడు. ఓకేనా? రైట్. సరే, ఇది చిత్తూరు, నెల్లూరు ప్రాంతాలని ఎవరు ఆక్రమిస్తారు, ఎవరు చర్య తీసుకుంటారు? బ్రిటిష్ అధికారి అప్పుడు ఎవరు ఉంటారు అని అంటే ఇది ఇంపార్టెంట్ చూడండి, వెల్లస్లీ. వెల్లస్లీ బ్రిటిష్ అధికారి లేదా బ్రిటిష్ గవర్నర్ జనరల్ గా ఉన్నటువంటి వెల్లస్లీ ఏం చేస్తాడు? కర్ణాటక నవాబుతో యుద్ధం చేసి చిత్తూరు, నెల్లూరు ప్రాంతాలని ఆక్రమించి దేంట్లో కలిపేశారు? నిజాం రాజ్యంలోనా? బ్రిటిష్ వారి యొక్క ఆధీనంలో తెచ్చుకుంటారు. బ్రిటిష్ వారి యొక్క ఆధీనంలోకి తెచ్చుకోవడం జరిగింది. సరే, ఇదంతా ఇవన్నీ కూడా అంటే నిజాం ఇక్కడ ఏమన్నా ఫలితాలు ఉన్నాయా, అంటే మేలు ఉన్నాయా, లేకపోతే సార్ ఏమైనా విజయాలు సాధించిందా? చేసిన ఒక యుద్ధంలో కూడా ఏమయ్యాడు? ఓడిపోయాడు. ఏ యొక్క యుద్ధం? ఎవరి యొక్క యుద్ధం? కర్దా యుద్ధం, మరాఠా యుద్ధం ఓడిపోయాడు. ఇక సారు ఆఖరికి 1800 సంవత్సరంలో చనిపోతాడు. 1803వ సంవత్సరం చనిపోయేసరికి, అంటే ఎందుకు చెప్తున్నాను, 1803వ సంవత్సరంలో చనిపోయే ముందు ఇక్కడ మనం స్టోరీ అంతా విన్నాం. ఇందులో భాగంగా ఎవరి చెయ్యి పైన ఉన్నది అంటే ఎవరు ఆధిక్యత ఉన్నది, నిజాం దా లేకపోతే బ్రిటిష్ వారిదా? అంటే దీన్ని బట్టి నిజాం అలీ ఖాన్ కాలంలో ఎవరి యొక్క ఆధిపత్యం పెరిగింది? బ్రిటిష్ వారి యొక్క ఆధిపత్యం అనేది పెరిగింది. నిజాం యొక్క పరిపాలన అనేది తగ్గింది. గుర్తుపెట్టుకోండి, నిజాం అలీ ఖాన్ తాను పరిపాలించేటప్పుడు 1762 నుంచి 1803 వరకు పరిపాలించేటప్పుడు బ్రిటిష్ వారికి నిజాం వారికి ఎన్ని ఒప్పందాలు జరిగాయి తెలుసా? 6 ఒప్పందాలు జరిగాయి. బ్రిటిష్ వారికి మరియు నిజాంకి జరిగినటువంటి ఒప్పందాలు దాదాపుగా ఎన్ని ఒప్పందాలు అంటే 4 ఒప్పందాలు జరిగాయంట. అంటే దీన్ని బట్టి అర్థమైంది, 1762 నుంచి 1803 వరకు పరిపాలించిన దాదాపు ఎన్ని సంవత్సరాలు తెలుసా? 41 సంవత్సరాలు. సారు 41 సంవత్సరాలు పరిపాలించాడు. కానీ ఈ 41 సంవత్సరాలు కూడా తను స్వతహాగా స్వతంత్రంగా పరిపాలించుకోలేకపోయాడు. మొత్తం కూడా ఎవరి యొక్క ఆధీనంలో ఉన్నాడు? బ్రిటిష్ వారి యొక్క ఆధీనంలోనే ఉండిపోయాడు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ 41 సంవత్సరాలలో కూడా తన యొక్క పరిపాలనలో ఎన్ని ఒప్పందాలు చేసుకుని చెప్పాను? 6 ఒప్పందాలు చేసుకుంటాడు. సరే, ఈ యొక్క ఇతని పరిపాలనా కాలం అనేది ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది నిజాం పై పూర్తిగా పట్టు సాధించిందని చెప్పవచ్చు. ఈస్ట్ ఇండియా కంపెనీ ఎవరి మీద? నిజాం మీద ఆధిపత్యం చెలాయించిందని చెప్పవచ్చు. సరే, నిజాం కంపెనీ దాదాపుగా 6 ఒప్పందాలు చేసుకున్నాయని చెప్పుకున్నాం. సరే, ఇక చివరికి ఒక విషయం చెప్తాను. బ్రిటిష్ రెసిడెన్సీ. ఇంకా నెక్స్ట్ ఎన్నో అంశం ఇది? ఐదోదా ఆరోదా? ఆరోది బ్రిటిష్ రెసిడెన్సీ. ఇది ఇంపార్టెంట్ బిట్స్ ఉంటాయి ఇక్కడ, ఒక 4-5 బిట్స్. ఇప్పుడు హైదరాబాద్ లో సార్ కొన్ని కడతాడు, అవి ఏంటో చూద్దాం. ఐదో అంశం లేదా ఆరో అంశం ఏంటంటే బ్రిటిష్ రెసిడెన్సీని ఏర్పాటు చేస్తారు. బ్రిటిష్ రెసిడెన్సీ, రెసిడెన్సీ గుర్తుపెట్టుకోండి, రెసిడెన్సీ. బ్రిటిష్ రెసిడెన్సీ అంటే ఏది సార్? నెక్స్ట్ ఈ బ్రిటిష్ రెసిడెన్సీ మీద ఉన్నటువంటి అధికారం ఏమంటారు అంటే రెసిడెంట్ అంటారు. ఇది నేను చెప్తా, అర్థమయ్యేటట్టు చెప్తాను, ఓకేనా? ఐదో అంశం ఏం చెప్తున్నాం? బ్రిటిష్ వారు ఏం చేస్తున్నారు? ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. ఏం ఏర్పాటు చేస్తున్నారు అంటే బ్రిటిష్ రెసిడెన్సీని ఏర్పాటు చేస్తున్నారు. ఈ బ్రిటిష్ రెసిడెన్సీని మొదటిగా ఎక్కడ ఏర్పాటు చేశారంటే కోటిలో. ఇప్పుడు హైదరాబాద్ ఉన్నదా కోటి? ఆ కోటిలో కోటి రెసిడెన్సీని ఏర్పాటు చేశారు. ఏంటి సార్ ఈ కోటిలో రెసిడెన్సీ అని అంటే మీరు చూస్తే తెలుస్తుంది, చూస్తే అర్థమవుతుంది. కానీ కోటిలో ఉమెన్స్ కాలేజ్ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉమెన్స్ కాలేజ్ నడుస్తుంది, అందులో పీజీ నడుస్తుంది, అంటే పీజీ తరగతులు జరుగుతుంది. కోటి ఉమెన్స్ కాలేజ్, ప్రస్తుతం కోటి ఉమెన్స్ కాలేజీ అంటే ఈ బ్రిటిష్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ కోటి రెసిడెన్సీలో ఇప్పుడు ఉమెన్స్ కాలేజ్ నడుస్తుంది. అంటే పీజీ మీన్స్ పోస్ట్ గ్రాడ్యుయేషన్, అంటే డిగ్రీ అయిపోయిన వాళ్ళు. అయితే ఈ కోటి రెసిడెన్సీ రూపశిల్పి ఎవరు అంటే శామ్యుల్. అంటే కోటి రెసిడెన్సీ అంటే ఇది భవనం, ఒక భవనం అన్నమాట. కోటి రెసిడెన్సీ అనేది ఒక భవనం. ఆ భవనానికి రూపశిల్పి చాలా బాగుంటుంది అది. దాదాపుగా ఆ భవనం రూపశిల్పి అంటే దాదాపుగా సినిమాలు, ఇప్పుడు మన తెలుగు సినిమా తీసే మొత్తం ఇందులోనే తీస్తారు, ఓకేనా? ఒక కోర్టు లాగా చూపించాలి అని అంటే ఆ కోర్టు లాగా చూపించేది, ఆ యొక్క ముందు కమాన్ చూపించేది ఇదే కోటి ఉమెన్స్ కాలేజ్. ఓకే, ఈ కోటి రెసిడెన్సీ అనేది ఎవరు, ఈ రూపశిల్పం చేసింది ఎవరు? శామ్యుల్. ఎప్పుడైనా చూస్తే గమనించండి, ఈ యొక్క కట్టడం పైన ఏముంటది అంటే ఆ యొక్క ముందు ద్వారం కాడ ఏముంటది అని అంటే బ్రిటిష్ వారి యొక్క సింబల్స్ ఉంటాయి. ఎందుకు అని అంటే వారి కాలంలో వారు నిర్మించారు కాబట్టి ఆ యొక్క సింబల్స్ ఉంటాయి. సరే, కోటి అంటే కోటి రెసిడెన్సీ అని మళ్ళీ చెప్తున్నాను, బ్రిటిష్ రెసిడెన్సీ అనేది వీరు పరిపాలించడానికి ఒక స్థావరం కావాలి, ఒక భవనం కావాలి, ఒక కేంద్రం కావాలి. కాబట్టి ఎక్కడ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు? కోటి రెసిడెన్సీ అంటే కోటి ప్రాంతంలో, కోటి నగరంలో కోటి రెసిడెన్సీ అనేది ఏర్పాటు చేస్తున్నారు. దీని యొక్క రూపశిల్పి, దీన్ని ఏమంటారు? ఆర్కిటెక్చర్ అంటారు. ఆర్కిటెక్చర్ అంటే దాని యొక్క రూపశిల్పి ఎవరంటే శామ్యుల్. ఓకే, మరి రెసిడెన్సీ అంటే సార్ ఆ స్థావరం అన్నాం, మరి రెసిడెంట్ అంటే ఆ స్థావరానికి ఉన్నటువంటి అధికారి. ఎవరైతే అధికారి ఉంటాడో ఆ అధికారిని ఏమంటారంటే రెసిడెంట్ అంటారు. అయితే ఇక్కడ ఒక బిట్టు, మొదటి రెసిడెంట్ ఎవరు అంటే ఈ యొక్క బ్రిటిష్ వారు రెసిడెన్సీని, కోటి రెసిడెన్సీని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క స్థావరానికి మొదటి అధికారి ఎవరు అంటే జేమ్స్ పాట్రిక్. మొదటి అధికారి ఎవరంటే జేమ్స్ పాట్రిక్. ఇంగ్లీష్ వాళ్ళ పేరు కాబట్టి అట్లే ఉంటాయి. జేమ్స్ పాట్రిక్ అనే వ్యక్తి మొదటి అధికారి. ఓకేనా? బ్రిటిష్ రెసిడెన్సీ మొదటి భవనం పేరు కోటి రెసిడెన్సీ. దీని యొక్క ఆర్కిటెక్చర్ ఎవరు అంటే శామ్యూల్. కానీ మొదటి అధికారి అంటే ఈ యొక్క భవనానికి లేదా స్థావరానికి మొదటి అధికారి ఎవరున్నారు అంటే జేమ్స్ పాట్రిక్ అనేటువంటి వ్యక్తి మొదటి పరిపాలకుడిగా చెప్పుకోవచ్చు. సరే, ఫ్రెంచ్ ఇంకొక బిట్ చెప్పేసి ముగిస్తాను, లాస్ట్ బిట్, ఆరో అంశం. బ్రిటిష్ అంటే నిజాం, ఈ నిజాం అలీ ఖాన్ కాలంలో ఒక వ్యక్తి వస్తాడు. ఎక్కడికి? హైదరాబాద్ నగరానికి వస్తాడు. అతను ఎవరు అంటే ఫ్రెంచ్ మిలిటరీ అధిపతి. ఫ్రెంచ్ మిలిటరీ అధిపతి అనేటువంటి వ్యక్తి ఎవరి కాలంలో? నిజాం అలీ ఖాన్ కాలంలో హైదరాబాద్ నగరానికి ఫ్రెంచ్ మిలిటరీ అధికారి వస్తాడు. అతని పేరు ఏంటంటే రేమాన్స్. రేమాన్స్.
రేమాన్స్ షూట్లు పాయింట్ అంటారు కదా, గుర్తుపెట్టుకోండి, రేమాన్స్. ఓకేనా? ఈ రేమాన్స్ అనేటువంటి వ్యక్తి నిజాం అలీ ఖాన్ కాలంలో హైదరాబాద్ నగరానికి వస్తున్నాడు, హైదరాబాద్ ప్రాంతానికి వచ్చాడు. అయితే ఇతను ఎవరని చెప్తున్నాను? ఫ్రెంచ్ మిలిటరీ అధికారి. ఫ్రెంచ్ మిలిటరీ అధికారి, బ్రిటిష్ అధికారం లేకపోతే డచ్ వారు కాదు, ఫ్రెంచ్ మిలిటరీ అధికారి అయినటువంటి రేమాన్స్ అనేటువంటి వ్యక్తి ఎవరి కాలంలో? నిజాం అలీ ఖాన్ కాలంలో హైదరాబాద్కు వస్తాడు. ఆ హైదరాబాద్కు వచ్చినప్పుడు ఇతన్ని అంటే ఉన్నాడు హైదరాబాద్ లో కొంతకాలం జీవిస్తాడు, కొంతకాలం ఉంటాడు. ఉంటే ప్రజలందరూ ఇతనికి ఏం పేరు పెట్టారు అంటే ప్రజలందరూ కలిసి ఒక బిరుదు ఇచ్చారు. ఏం బిరుదు ఇచ్చారంటే మూసారాముడు. రేమాన్స్ ఏమని చెప్పారట? మూసారాముడు అన్నారు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మొత్తం చెప్పిన తర్వాత మీరే పరిశాన్ అవుతారు. మూసారాముడు అన్నారు రేమాన్స్. అర్థమైందా? నిజాం అలీ ఖాన్ కాలంలో ఫ్రెంచ్ మిలిటరీ అధికారి అయినటువంటి రేమాన్స్ వస్తాడు. వచ్చిందే కాకుండా హైదరాబాద్ నగరంలో కొంతకాలం జీవిస్తాడు. ప్రజలందరూ అక్కడ స్థానిక ప్రజలు అంటే అక్కడ నివసించే ప్రజలు, ఇతను ఎక్కడైతే నివసించాడో అక్కడ నివసించిన ప్రజలు, స్థానిక ప్రజలు ఏం చేస్తారంటే ఇతను ఒక బిరుదిస్తారు. ఆ బిరుదు ఏంటంటే మూసారాముడుగా ఎవరి చేత పిలువబడ్డాడు? ప్రజలతో మూసారాముడుగా పిలువబడ్డాడు. ఈ మూసారాముడు పేరు మీదుగానే ఏం మారింది అంటే మూసారాబాగ్, మూసారాబాగ్, మూసారాబాగు. ఇక తర్వాత ఇప్పుడు ఏమంటున్నాం అంటే ముషిరాబాద్ అంటున్నాం. ముషిరాబాద్ ఎక్కడ? హైదరాబాద్ లో ఒక ప్రాంతం పేరు. ఓకేనా? ముషిరాబాద్. ఓకేనా? రేమాన్స్ అనే వ్యక్తి ఎవరు? ఒక ఫ్రెంచ్ మిలిటరీ అధికారి. ఎక్కడికి వచ్చాడు? నిజాం అలీ ఖాన్ కాలంలో హైదరాబాద్కు వస్తాడు. వచ్చి ఏం చేశాడు? కొంతకాలం గడిపినందుకు అక్కడ స్థానిక ప్రజలు ఏమన్నారు? ఇతనికి ఏం బిరుదు పెట్టారు? మూసారాముడు అన్నారు. ఆ మూసారాముడు ఏమైంది? ముషిరాబాద్ అయింది. ముషిరాబాద్ ఏమైంది? ముషిరాబాద్. ఇప్పటికీ ఇప్పుడు హైదరాబాద్ లో ఒక ప్రాంతం పేరు ముషిరాబాద్. ఓకేనా? ముషిరాబాద్ గా పేరు పెట్టడం జరిగింది. సరే, నిజాం అలీ ఖాన్ కాలంలో గొప్ప నిర్మాణాలు కూడా చేసి పెట్టాడు. ఎవరు? నిజాం అలీ ఖాన్. అందులో భాగంగా ఇతను నిర్మించినటువంటి మూడు భవనాలు ఉన్నాయి. ఆ మూడు భవనాలు ఏంటంటే మోతీ మహల్, గుల్షన్ మహల్, మోతీ మహల్. రాయాలా? మూడు భవనాలు అని చెప్పాను. మూడు భవనాలు ఎవరు నిర్మించారు? ఇవి మూడు భవనాలు ఏం చెప్పాను? మోతీ మహల్, తర్వాత గుల్షన్, గుల్షన్ మహల్, తర్వాత రోషన్ మహల్, రోషన్ మహల్. ఓకేనా? మూడు అంటే నిజాం అలీ ఖాన్ కాలంలో నిర్మించబడినటువంటి కట్టడాలు, నిర్మించినటువంటి నిర్మాణాలు ఏంటి అంటే మోతీ మహల్, గుల్షన్ మహల్, రోషన్ మహల్ అనేటువంటి భవనాలను కూడా నిర్మించాడు. ఎవరు? నిజాం అలీ ఖాన్. ఈ విధంగా నిజాం యొక్క అలీ ఖాన్ కాలంలో 41 సంవత్సరాల ప్రయాణంలో, అంటే 40 సంవత్సరాలు, 41 సంవత్సరాలు పరిపాలించాడు. అలా పరిపాలనా కాలంలో ఇప్పుడు మనం చూసినటువంటి 6-7 అంశాలు, అందులో భాగంగా చివరికి నిజాం అలీ ఖాన్ ఎప్పుడు చనిపోయాడు? 1803వ సంవత్సరం చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఇక్కడ చెప్పాల్సిన ముఖ్యమైన విషయం ఏంటిదంటే, ఈ మొదటి చెప్పాలి, చివరికి చెప్తాను. ఈ నిజాం అలీ ఖాన్ ఎవరు అంటే, మొదటి నిజాం ఉన్నాడు సరా, మొదటి నిజాం ఎవరు? నిజాం ఉల్ ముల్క్. ఈ నిజాం ఉల్ ముల్క్ యొక్క నాలుగో కొడుకే ఇతను. నిజాం ఉల్ ముల్క్ యొక్క నాలుగో కుమారుడు ఎవరు అంటే నిజాం అలీ ఖాన్. అదే అర్థమైందా? మొదటి నిజాం కొడుకే ఈ యొక్క నిజాం అలీ ఖాన్. మొదటి నిజాం అయినటువంటి నిజాం ఉల్ ముల్క్ యొక్క ఎన్నో కుమారుడు? నాలుగో కుమారుడు ఎవరు? నిజాం అలీ ఖాన్. ఈ నిజాం అలీ ఖాన్ తర్వాత నిజాం అలీ ఖాన్ యొక్క కుమారుడు వస్తాడు, అతనే సికిందర్ జా. ఆ సికిందర్ జా గురించి నెక్స్ట్ క్లాస్ లో తెలుసుకుందాం. రైట్.